తెలుసుకోవాల్సింది ఏంటంటే మన లోపల ఉన్నది మన మన లోపల మనల్ని మనము ఖచ్చితంగా చూసుకున్న రోజే you are an awakened being. మీకు ఇంకే ఎక్స్పీరియన్సెస్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. నన్ను నేను చూసుకోగలుగుతున్నానా లేదా, నన్ను నేను చూసుకున్నానా లేదా, ఇన్నేళ్లలో ఎన్నో చూస్తే నాకు అవసరం లేదు, దేవుడు దిగొచ్చి దేవుడు చూసినా నాకు అవసరం లేదు, నన్ను నేను కనపడ్డానా లేదా. ఎందుకంటే మన ప్రయత్నం అంటే ఏంటి, మనల్ని మనం చూసుకోవడానికే. అంతకుమించి మనం దేనికోసం రాలేదు ఇక్కడ, మనకి ఏ పర్పస్ లేవు. మన పర్పస్ అల్లా నన్ను నేను చూసుకోవాలి. ఎందుకంటే నన్ను నేను ఒకసారి చూసుకుంటే నా లైఫ్ ఎందుకు ఇలా ఉంది, నా పరిస్థితులు ఎందుకు ఇలా ఉన్నాయి, ఏ సంఘటనలు ఎలా వస్తాయి, వచ్చినప్పుడు నేను ఎలా ప్రవర్తిస్తున్నాను అన్న క్లారిటీ మొత్తం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మొత్తం స్టోరీ, మీ స్టోరీ మొత్తం మీకు అర్థమవుతుంది, రైట్? సో అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో కళ్ళు మూసుకోవట్లేదు, కళ్ళు లోపలికి తెరుచుకుంటున్నారు, రైట్? శ్వాస మీద ధ్యాస పెడుతున్నారా? ఆ స్టేట్మెంట్ రాంగ్. శ్వాస క్రియ ఏదైతే జరుగుతుందో దానిపైన ఎరుకతో ఉండాలి.